ఊర రాధాకృష్ణమూర్తి గారు పార్వతమ్మల అబ్బాయిని ఆంజనేయులు. ఈరోజు మమ్మల్ని అందరినీ భాగ్యవంతులుగా చేస్తున్న మాన్యులు పూజ్యులైన గురువు గారికి మా నమస్సుమాంజలు. మేము భక్తితో పూజలు చేసుకుంటూనే ఉన్నాం, కానీ నిత్య పూజలో తప్పకుండా చేయవలసిన ఉపచారాలు చెప్పండి. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, ఈ విశేషాలు తెలియకోరుతున్నాం.
ప్రధానంగా చెయ్యవలసినటువంటి ఉపచారముల గురించి నేను ఇందాకనే మనవి చేసి అరవై నాలుగు ఉపచారాలు చెయ్యాలి. అరవై నాలుగు ఉపచారములు గుర్తుపెట్టుకుని చేయడం చాలా కష్టం అండి ప్రతిరోజు. అంటే షోడశోపచారములు చెయ్యాలి. మీరు ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, షోడశోపచారములు ఎందుకు వస్తాయంటే ఒకే విషయం మీద మనస్సుని తదేకంగా లగ్నం చెయ్యమంటే మనస్సు నిలబడదు, వెళ్ళిపోతుంది. మీరు కదిపారనుకోండి, మనస్సుని కొంచెం కదలడానికి అవకాశం ఇచ్చారనుకోండి, మళ్ళీ వెనక్కి వస్తుంది. అందుకని ఉపచారాలు మారుస్తారు పదహారు. ఈ పదహారు ఉపచారాలు ఎలా ఉంటాయంటే, మీకు అత్యంత ప్రీతిపాత్రుడైన వ్యక్తి మీ ఇంటికి వస్తున్నారనుకోండి, మీ ఉత్సాహం ఎలా ఉంటుందో పూజ అలా ఉండాలి. మీకు ఉదాహరణకి చెప్పడానికి చెప్తున్నానంటే నేనేదో నన్ను నేను గొప్ప చేసుకోవడానికని మీరు అనుకోవద్దు. మీకు నేనంటే చాలా గౌరవం అనుకోండి, అమ్మ రేపు ఉదయం మీ ఇంటికి వస్తాను, ఒక్క అరగంట కూర్చుని పెడతాను అన్నాను అనుకోండి, రేపు ఉదయం ఎన్ని గంటలకు వస్తారండి అని అడుగుతారా అడగరా? ఆరు గంటలకు వస్తాను ఉదయం అన్నాను అనుకోండి, ఆరింటికి కోటేశ్వరరావు గారు వస్తున్నారు, ఆయనంటే మీకు ప్రీతి ఉంది, మీరు ఎంతో సంతోషపడిపోయి ఆరు గంటలకు వస్తున్నారని, పోనీ నా పేరు ఎందుకు, నేనంత యోగ్యత ఉన్నవాడనో కానో పక్కన పెట్టండి, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు అనుకోండి, మహానుభావుడు అంత వయస్సులో కూడా కంచు కంఠంతో చెప్తున్నారే ధర్మాన్ని, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఉదయం ఆరింటికి మీ ఇంటికి వస్తానన్నారనుకోండి, మీరు ఎంతో సంతోషపడతారా సంతోషపడరా? ఆరింటికి ఆయన వస్తున్నారంటే నాలుగింటికి లేచి ఇల్లు తుడుచుకుని కడుక్కుని ముగ్గులు పెట్టుకుని సిద్ధపడతారా పడరా? పూజ కూడా అలాగే ఉత్సాహం. ఆయన మీ ఇంటికి రాగానే మీరేం చేస్తారు? ఆయన వస్తారులే, వచ్చి పైకెక్కి మూడో అంతస్తులో అయ్యా కోటేశ్వరరావు ఇల్లు ఎక్కడండి అని అడిగి ఆయనే వచ్చి కాలింగ్ బెల్ కొడతారని ఊరుకుంటారా? ఆరింటికి వస్తానన్నారు, శాస్త్రి గారు వచ్చేటప్పటికి మనం కింద ఉండాలని మీకు ఆ గౌరవభావం ఉంది కాబట్టి కిందకు వచ్చేసి నించుంటారా నించోరా? ఆయన కారు ఆగ్గానే గబగబా దగ్గరికి వెళ్ళి, శాస్త్రి గారు రండి, నేను ధన్యుణ్ణయ్యాను ఇవాళ మీరు రావడం అని పెద్దవారు ఆయన శాలువా కప్పుకుని కిందకి దిగుతుంటే మీరు ఆయన కాళ్ళకి నమస్కారం చేసి రండి, ఆయన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొచ్చి కాళ్ళు కడుక్కోండి అని బకెట్ అక్కడ పెడతారా? పెట్టరు. ఆయన ఇయ్యమ్మా అని చెంబి అడిగితే కాదు కాదు నేను కడుగుతాను అని మీ భార్య గారు పోస్తుంటే మీరు ఆయన కాళ్ళు కడిగి నీళ్లు తల మీద చల్లుకుంటారా చల్లుకోరా? మీకు ఇంకా భక్తి ఉంది, ఆయన వేళ్ల నుంచి జారిన నీళ్లు మూడు మాటలు పుచ్చుకుంటారా పుచ్చుకోరా?
ఎనభై ఏళ్ల వయస్సులో అంత ధారణాశక్తితో అంత పరవశించి చెప్పుకుంటున్నారే మహానుభావుడు. ఆయన పాదోదకాన్ని పుచ్చుకుంటారా పుచ్చుకోరా? మీ ఉత్తరీయం తీసైన కాళ్ళు తుడుస్తారా తుడవరా? చేతులు కడుక్కోండని కడుక్కోమంటారా కడుక్కోమనరా? బడలిపోయి వచ్చారు, ఎప్పుడో తెల్లవారకట్ట బయలుదేరని అంటున్నారు విజయవాడలో, స్నానం చేస్తారా అని అడుగుతారా అడగరా? స్నానం చేస్తే ఒళ్ళు తుడుచుకోమని తువ్వాలిస్తారా ఇవ్వరా? మీరు తెచ్చుకున్న పంచె కట్టుకోక్కర్లేదు, మా ఇంట్లో కొత్త పంచెల చాపు ఉంది ఇది కట్టుకోండి అని పంచెల చాపు ఇస్తారా ఇవ్వరా ఆయనకి? ఈశ్వర పూజ కూడా అంతే, అది యాంత్రికంగా చేసేది కాదు. మీ ఇంట్లో ఉమామహేశ్వరుల్ని రోజు పూజ చేస్తారనుకోండి, ఆవాహయామి, అక్కడే ఉందిగా విగ్రహం, ఇంకా మళ్ళీ కొత్తగా రమ్మన్నా ఏమిటి? కాదు, స్వామి రండి కూర్చోండి అంటే ఆయన ఇప్పుడు నేను ఈ వేదికెక్కి ఇది పరమ పవిత్రమైన స్థానం, ఇక్కడ కూర్చుని నేను ధర్మం మాట్లాడుతున్నాను, అందుకని ప్రదక్షిణంగా రావాలి, దీనికి గౌరవించి ప్రదక్షిణంగా వచ్చి ఎక్కాలి తప్ప అప్రదక్షిణంగా వచ్చి ఎక్కకూడదు, ఇలా వచ్చి ఎక్కకూడదు, ఇలా దాని చుట్టూ తిరిగి వచ్చి ఎక్కాలి. అలా మీరు భగవంతుణ్ణి పరమ ప్రేమతో ఆవాహయామి అంటే ఆయన వచ్చి మీ ఇంట్లో కూర్చోడానికి మీ మంటపంలోకి ఆయన ఎక్కుతున్నాడన్న భావన. ఆసనం సమర్పయామి, సింహాసనంలో కూర్చోండి అంటే ఆయన ఇలా కూర్చుని వెనక్కి వాలి పాదపీఠం మీద ఓ ఓ పాదం పెడితే ఆయన పాదం వంక చూసి మీరు ఎంతో పారవస్యాన్ని పొందుతున్నాను అన్న అనుభూతిని మీరు పొందుతారా పొందరా? అప్పుడు చేతులు కడుక్కోండి, హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి. స్వామి ఇలా చేతులు చాపితే ఎర్రటి చేతులు, ఉంగరాలు, ఆయన ఇలా చేతులు కదిపినప్పుడు కదలిన బాహుపద క్రమంబున రవము సూపెడి నూపు రములవాని అంటారు పోతనగారు. ఆయన చెయ్యి ఇలా కదిపితే చేతి కంకణములు కణకణ కణకణమంటాయి, ఆ ధ్వని మీకు వినపడుతుంది. ఆయన చేతిలో నీళ్లు పోశారు, ఆయన ఇలా అనుకున్నారు. మీరు ఊరుకుంటారా? గభాలన మీ ఉత్తరీయం తీసి స్వామి తుడుచుకోండి అని ఆయన చేతి కింద మీరు చెయ్యి పెట్టి ఆయన చేతిని తుడుస్తున్నారనుకోండి, మీరు ఎంత గొప్ప అనుభూతి పొందుతారా మెత్తటి చెయ్యి ముట్టుకున్నప్పుడు. ఒక్కొక్కసారి పూజ అక్కడే ఆగిపోతుంది. ఆయన చెయ్యి ఇలా ముట్టుకుని ఆయన చేతులు రెండూ పట్టుకుని అందులో మీ తల పెట్టుకుని మీరు పరవశించిపోతున్నారనుకోండి, ఆ ఒక్క ఉపచారం అరగంట సేపు పట్టట్టు పట్టచ్చు ధ్యానంలో. పాదయోహ పాద్యం సమర్పయామి. బంగారు పళ్ళెం మీ ఆవిడ తీసుకొచ్చి ఇలా పెడితే ఆయన ఇలా రెండు కాళ్ళు పైకెత్తి ఆ పళ్ళెంలో పెట్టారు. ఇప్పుడు ఆయన తెల్లటి పాదములు కనపడుతుంటే మీ భార్య గారు కలశతో నీళ్లు పోస్తే మీరు మీ కుడి చేత్తో ఆయన పాదాలు కడిగి ఆయన పాదం చుట్టూ ఇలా చేయి పెట్టి తిప్పుతుంటే ఆ పాదానికి మంజీరం ఉంది, దాన్ని ఇలా ఎడంచేత్తో ఎత్తి పట్టుకుని కడిగారు. కడిగి ఆయన చల్లటి పాదాలు అందులో కొద్దిగా మునిగి ఉండగా తెల్లటి గోళ్లు కనపడుతుంటే ఉద్ధరిణితో ఆ నీళ్లు తీసి కుడి చేతిలో పోసుకుని లోపలికి పుచ్చుకున్నారు.
కొద్దిగా పాదాలు జాగ్రత్తగా పైకెత్తండి అంటే ఆయన ఇలా కొంచెం చేతులు ఇలా బిగించి ఇలా రెండు పాదాలు పైకెత్తారు. మీరు ఆ నీళ్లున్న పళ్ళెం మెల్లిగా లాగుతారా లాగరా కింద ఒలికిపోకుండా? ఆయన మళ్ళీ ఆసనం మీద పాదాలు పెట్టారు. ఇప్పుడు మీ ఉత్తరీయం తీసా పాదాలు తుడిచారు. చల్లటి పాదాల మీద తలపెట్టి నమస్కారం చేశారు. రెండు చేతులతో పుచ్చుకున్నారు. తల మీద ఆ పాదాలు పెట్టుకున్నారు. పరమ సంతోషం పొందారు. వాటికి గంధం రాశారు, పారాణి పెట్టారు, ఇలా ఇలా గీతలు పెట్టారు, మధ్యలో చుక్క పెట్టారు, వాటి మీద పువ్వులు పూజ చేశారు. చంద్రశేఖర శాస్త్రి గారు వస్తే మీరు పూజ చేసి ఎలా మురిసిపోతారో, షోడశోపచారములలో ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, చందనం సమర్పయామి. ఈ ఉపచారములు చేస్తున్నప్పుడు మీరు విగ్రహానికి కాదు చేస్తున్నది, మనసులో ఎదురుగుండా పరమేశ్వరుడికే ఇస్తున్నానన్న భావన చేత పారవస్యాన్ని పొందారు. అంత సంతోషాన్ని పొంది చిట్ట చివర నీరాజనమిచ్చి మంత్రపుష్పం చెప్పి పీఠమించి లేచి బయటికి వచ్చారు. ఇప్పుడు పదహారు ఉపచారములు జరుగుతాయి. ఎందుకని? మనిషి పుట్టుక నుంచి శరీరం విడిచిపెట్టడం వరకు పదహారు సంస్కారాలు, చంద్రుడికి పదహారు కళలు, పూజలో పదహారు ఉపచారాలు. పదహారు చేయడానికి సమయం లేదనుకోండి, కనీసంలో కనీసం ఐదు చెయ్యాలి. గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు. ఎందుకు ఈశ్వరుడికి అవి ఆ ఐదు? అందుకే పంచసంఖ్యోపచారిణి. ఈ సిద్ధాంతం మీరు అర్థం చేసుకుంటే అసలు ఎందుకు పూజ చెయ్యాలో మీకు అర్థం అవుతుంది. ఇది అర్థం కానంతసేపు అసలు ఎవరి పూజ కూడా పూర్ణత్వాన్ని పొందదు. నేను పూజ చేసిన, ఎవరు పూజ చేసిన అసలు దాంట్లో ఉన్న రహస్యం తెలియాలి. నేను మీకు ఒక మాట చెప్తాను, ఇప్పుడు తొందరపడిపోకండి, తర్వాత ఆలోచించండి దీని గురించి. ఈశ్వరుడు ఈ రెండు కళ్ళు పెట్టాడు, చూసే శక్తిని తీసేశాడు. రెండు చెవులు పెట్టాడు, వినే శక్తి తీసేశాడు. రెండు ముక్కు రంధ్రాలు పెట్టాడు, వాసన చూసే శక్తి తీసేశాడు. నాలుక పెట్టాడు, రుచి చెప్పే శక్తి తీసేశాడు. చర్మం పెట్టాడు, ముట్టుకుంటే తెలుసుకునే శక్తి తీసేశాడు. ఈ ఐదే కదూ జ్ఞానేంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఈ ఐదిటికి ఐదు శక్తులు ఉపసంహారం చేసేశాడు. నాకు ఒక మాట చెప్పండి, సుఖము దుఃఖము ఈ రెండు మాటలు ఇక జీవితంలో ఉంటాయా? ఉండవు, ఇక లేవు. మీరు ఇప్పుడు అనకండి, తర్వాత ఆలోచించండి ఇంటికెళ్ళి. మీ కళ్ళ ఎదురుగుండా భార్య ఉంది, మీకు తెలుస్తుందా? దేవాలయం ఉంది, మీకు తెలుస్తుందా? గురువుగారు ఉన్నారు, మీకు తెలుస్తుందా?
ఎదురుగుండా కొడుకు నించున్నాడు, మీకు తెలుస్తుందా? కంటితో ఉండే సుఖాలు లేవు, దుఃఖాలు లేవు. కంటి ఎదురుగుండా శత్రువు కత్తి పట్టుకుని నించున్నాడు, ఏమైనా తెలుస్తుందా? లేదు. చెవికి వీణావాద్యం వినపడదు, మనవడి మాటలు వినపడవు, వేద మంత్రం వినపడదు, దేవాలయం చిరుగంటలు వినపడవు, ఏమీ వినపడవు. ఇక సుఖాలు ఏమైనా ఉన్నాయా? ముక్కు వాసన చెప్పదు. కుక్క కళేబరం ఉన్నా ఒకటే, మల్లెపూల చెండున్నా ఒకటే. ఏమైనా సుఖం ఉందా, దుఃఖం ఉందా? నాలుక రుచి చెప్పదు. తిరుపతి లడ్డు తెచ్చి వేసినా అంతే, నిప్పు కణిక వేసినా అంతే. సుఖం ఉందా, దుఃఖం ఉందా? భార్య ముట్టుకున్నా, కొడుకు ముట్టుకున్నా, శత్రువు ముట్టుకున్నా, పాము కరిచినా, నిప్పు పడ్డా, కత్తితో కోసినా, పూలదండ వేసినా ఒకటే, స్పర్శ లేదు. ఇక సుఖ దుఃఖాలేవి ఏమి లేవు. అనంతకోటి సుఖాలు మనం అనుభవిస్తున్నామంటే ఈ ఐదింద్రియాల్లోంచే వాడుకుంటున్నాం. ఈ ఐదింద్రియాలు ఎవరిచ్చారు? నేనేమైనా ఎంఆర్ఓ ఆఫీసులో చలానా కట్టానా కంటి కోసం, కంటి శక్తి కోసం? లేకపోతే నేను ఎక్కడైనా ఫిక్స్డ్ డిపాజిట్ వేసానా నా చర్మం అంతటా కూడా స్పర్శ శక్తి కోసం? లేకపోతే నన్ను ఎవరైనా అయ్యా కోటేశ్వరరావు నువ్వు ఉంచుకోవయ్యా అని చెవుల్లో వినగలిగిన శక్తి పెట్టాడా? పరమేశ్వరుడు ఇచ్చాడు. ఆయన ఈ కంటికి కనపడాలా? అక్కర్లేదు, నువ్వు లోపలికి వెళ్ళగలిగితే కనపడతాడు. ఆయన ఈ ఐదు ఇచ్చాడు. ఆయన ఇచ్చాడు పోని ఊరుకున్నావా? విచ్చలవిడిగా వాడుకున్నాం. తెల్లవారకట్ట నుంచి రాత్రి పదకొండింటి వరకు వాడుకున్నాడు డబ్బు సంపాదన కోసం, బడలిపోయి. పాపం ఆయన నీకు కత్తితో అన్ని చోట్ల మళ్ళీ కోస్తే తప్ప అవి మళ్ళీ ఉపకారం చెయ్యవు అనలేదు. మళ్ళీ సుఖస్థానానికి తీసుకెళ్ళాడు, నిద్రాకాలిక సుఖం. అందుకే బాగా నిద్రపట్టిందండి, ఎంత హాయిగా ఉందో అంటాడు. హాయిగా ఉండే నిద్ర ఇచ్చి నిద్రలో మళ్ళీ ఐదింద్రియాలకి శక్తి ఇచ్చాడు. నిద్ర లేవగానే నువ్వు సుఖాలన్నీ అనుభవించే ముందు ఎవరికి కృతజ్ఞత చెప్పాలి? ఇచ్చినందుకు ఈశ్వరుడికి చెప్పాలి. అందుకే పూజ ప్రాతకాలంలో దీపంతో పూజ ప్రారంభం. దీపం దేనికి గుర్తు? వెలుతురికి గుర్తు. వెలుతురు ఉంటే కనపడతాయి. ఈశ్వరా, మీరు మాకు కన్ను ఇచ్చారు, ఆ కన్ను వల్ల ఇన్ని చూస్తున్నాం, కృతజ్ఞతగా దీపం పెట్టాను. ఈశ్వరా, నాకు ముక్కునిచ్చారు, ఎన్ని వాసనలు చూస్తున్నానో, అసలు ఆ వాసనలోనే గొప్ప తృప్తి. హుసేను వండే పప్పు పులుసు కన్నా అది ఉడుకుతున్నప్పుడు వచ్చే వాసన గొప్పదే అంటాడు భర్త. అసలు వాసనతో మురిసిపోతున్నాడు. మరి ఇన్ని వాసనలు ఇచ్చిన ఈశ్వరుడికి ధూపం వేసి కృతజ్ఞత చెప్తున్నావు. ఎన్ని రుచులు, ఒక్క తీపిలో అరవై తీపులు రసాంకురముల ద్వారా అనుభవిస్తున్నావా లేదా? సాత్విక భావనతో ఉన్నావు కాబట్టి సాత్వికమైన పదార్థాన్ని ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నావు. నాకు రుచినిచ్చావు, నీకు కృతజ్ఞత చెప్తున్నాను ఈశ్వర.
పరమేశ్వరుడు స్పర్శ శక్తినిచ్చాడు. నేను ఇలా కూర్చుని ఉండగా నా పాదం మించి ఒక ఏదైనా చీమ పాకుతోందనుకోండి, నాకు తెలుస్తుంది. ఊరుకున్నాను అనుకోండి, ఆ చీమ కరుస్తూ పోవచ్చు. ఆ చీమ పాకుతోంది అని తెలుస్తుంది, ఎక్కడ ఏది ముట్టుకున్నా తెలుస్తుంది. ఇంత శక్తినిచ్చావు, ఈ స్పర్శనిచ్చినందుకు కృతజ్ఞత, నీకు చల్లటి చందనాన్ని అనులేపనం చేస్తున్నాను. ఈ స్పర్శ ఉంది కాబట్టి మనవడొచ్చి ముట్టుకుంటే ఎంత సంతోషమో, కొడుకొచ్చి ముట్టుకుంటే ఎంత సంతోషమో. మరి ఆయనకి కృతజ్ఞత చెప్పొద్దు? చందనం రాశావు. చెవులతో ఎన్ని వింటున్నావో, శిష్యుడి మాటలు వింటున్నావు, గురువుగారి మాటలు వింటున్నావు, వీణావాద్యం వింటున్నావు, రామాయణం వింటున్నావు, ఇన్ని విని మురిసిపోతున్నావు. వీటికి కృతజ్ఞత చెప్పొద్దు? అదే పువ్వులతో ఉపకారం చేస్తున్నావు. ఆయనకి పువ్వులతో పూజ చేయడమే కృతజ్ఞతావిష్కారం. అయితే మీరు నన్ను ఒక మాట అడగచ్చు, ఏమంటే కంటికి దీపానికి సంబంధం ఉంది, చర్మం స్పర్శకి చందనానికి సంబంధం ఉంది, వాసనకి ధూపా ధూపానికి సంబంధం ఉంది, నాలుకకి నైవేద్యానికి సంబంధం ఉంది, చెవికి పువ్వుకి సంబంధం ఏమిటి అని అడగచ్చు. చెవులు వింటాయి, పువ్వులు ధ్వనులు లేవుగా అనొచ్చు మీరు. కానీ పువ్వుకి ధ్వని ఒక్కటే కాదు, ఐదు ఉన్నాయి. శబ్ద స్పర్శ రస రూప గంధములు ఐదు పువ్వులో ఉంటాయి. శబ్ద, పువ్వులకి ధ్వనులు ఎక్కడివి అంటే, ఇప్పుడు ఈ లడ్డూ ప్రసాదం తీసుకొచ్చి నాకు ఇచ్చారు, ఇది తేకముందు నాది కాదు, తెచ్చి నాకు ఇచ్చేసాక ఇది ఎవరిది? నాదే. ఈ లడ్డూ అంతా నీ తిన్నానో, గిల్లుకుని కొద్దిగా తిన్నా ప్రసాదం నేను అదంతా పుచ్చుకున్నట్టే గౌరవం చేత. అందుకే పెద్దలు అన్నిటికన్నా పెద్ద గౌరవం దేనికి ఇస్తారో తెలుసా? ప్రసాదానికి ఇస్తారు. ప్రసాదం తీసుకొచ్చి ఇస్తున్నప్పుడు క్షణం ఆలస్యం చేయకూడదు, వెంటనే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోవాలి. ఎంత సభలో ఉండనివ్వండి. జయేంద్ర సరస్వతి స్వామి వారికి తిరుమల నుంచి ప్రసాదం వెళ్ళిందనుకోండి, శేషాద్రి గారు తిరుమల కొండ మించి ప్రసాదం పట్టుకెళ్ళారనుకోండి ఎప్పుడైనా కంచి, మీరు అడగండి కావాలంటే శేషాద్రి గారిని, అంత దూరంలో తిరుమల అర్చకులు ప్రసాదం పట్టుకుని వస్తున్నారంటే జయేంద్ర సరస్వతి స్వామి వారు ఎంత సభలో ఉన్నా సరే ఇలా సంజ్ఞ చేస్తారు పంపించేయమని. వెంటనే ప్రసాదం అందేసుకుంటారు ముందు, అందుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోవాలి, ఆలస్యం చేయకూడదు. ఇప్పుడు ఈ ప్రసాదం నాకు ఇస్తే నాదే, ఈ దండ నా మెళ్ళో వేస్తే నాదే. పువ్వుల కొరకే తుమ్మెదలు ధ్వనులు చేస్తాయి. ఆ పువ్వు కనపడితే తుమ్మెద ధ్వని ఆపి దాని మీద కూర్చుని మకరందం తాగుతుంది. ఇప్పుడు తుమ్మెదల ధ్వనులన్నీ పువ్వుల కొరకైనప్పుడు ఆ ధ్వనులన్నీ పువ్వులువేనా కావా? ఈ లడ్డు నాదైనప్పుడు ఆ ధ్వనులు పువ్వులు ఎందుకు అవ్వవు? కాబట్టి పువ్వులకు ధ్వనులు ఉన్నాయి. పువ్వులకి సున్నితమైనటువంటి స్పర్శ ఎంత అందంగా ఉంటుందో ముట్టుకుంటే, లోపల తేనె ఉంది రుచి.
దానికి కాంతి ఉంది పువ్వుకి, ఐదు అందులో ఉన్నాయి. ప్రత్యేకించి దానికి ధ్వనులున్నాయి. ఆ నామములు చెప్పడం చేత మనసు వికసనాన్ని పొందాలి. అందుకే వినేటటువంటి చెవులిచ్చిన ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడానికి నామంతో పువ్వులు వేస్తారు. ఇప్పుడు ఈ ఐదు ఎందుకు చేశావు? గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు. అనంతమైన సుఖాలు అనుభవించడానికి ఈ ఐదు ఇంద్రియాలే కారణం. ఈ ఐదు ఇంద్రియాలు నాకిచ్చి అవి బడలిపోతే మళ్ళీ శక్తినిచ్చినందుకు ఈశ్వరా నీకు ముందు కృతజ్ఞత చెప్పి వాడుకుంటాను ప్రసాదంగా. ఇది పొద్దున్న పూజ చేసి ఇంద్రియాలని వాడుకోవడం మొదలు పెడతాడు. అంటే ఇప్పుడు దీన్ని ఎలా వాడుకుంటున్నావు? ప్రసాదంగా వాడుకుంటున్నావు. పూజ చేయడానికి పూజ చేయకపోవడానికి తేడా ఏమిటో తెలుసా? ఎవడు పూజ చేస్తాడో వాడు పూజనీయుడవుతాడు, ఎవడు పూజ చెయ్యడో వాడు పూజకి అర్హుడు కాకుండా పోతాడు. ఎందుకో నన్ను చెప్పమంటారా? ఒక్క ఉదాహరణ చెప్తాను, మీరు పట్టేసుకుంటారు. మీరు నాకు ఉపకారం చేశారు, నేను గబగబా మీ ఇంటికి వచ్చి, అది చాలా చిన్న ఉపకారం, గబగబా మీ ఇంటికి వచ్చి అయ్యా మహోపకారం చేసి పెట్టారండి, చాలా సంతోషం, అనుకోకుండా వస్త్రాలంకార సేవ టిక్కెట్ ఒకటి ఉంది, కోటేశ్వరరావు కొండకొస్తారేమిటి వస్త్రాలంకారం చేసుకుందరు కానీ ఐదేళ్ల నుంచి అడుగుతున్నారు నన్ను అన్నారు ఎవరో. అయ్యా చాలా సంతోషం అండి, ఇదిగో వచ్చేస్తున్నాను చైర్మన్ గారు, బాపిరాజు గారు కృతజ్ఞుణ్ణి, వచ్చేస్తున్నా కొండకన్నా, టిక్కెట్ ఏది, ఎక్కడి నుంచి దాని రైలు టికెట్? ఎవరో తెలుసున్నవాడిని అడిగా, అయ్యా తత్కాల్లో టికెట్ ఇప్పిస్తారా అని. ఆయన ఫోన్ చేసి, గురువుగారు తత్కాల్లో టికెట్ తీశానండి మీకు అన్నాడు. నేనేం చేస్తాను ఇప్పుడు? తిరుపతి వెళ్ళొచ్చేసిన తర్వాత ప్రసాదం పట్టుకెళ్ళి, అయ్యా మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, మీరు ఆ టికెట్ ఇవ్వకపోతే వెళ్ళగలనండి? మహానుభావుడు ఆయన వస్త్రం టికెట్ ఇచ్చారు, మీరు ఆ రైలు టికెట్ కొనిపెట్టారు, లేకపోతే వెళ్ళలేను కదా, చాలా కృతజ్ఞుండండి అన్నాను. అని ఊరుకోలేదు. ఎవరో కనపడితే, అయ్యా ఆయన నిజంగా పాపం అడగ్గానే రైలు టికెట్ తీసిపెట్టారండి, ఆయన వస్త్రం టికెట్ ఇప్పించారండి అని చెప్తున్నాను. ఇప్పుడు విన్నవాడు ఏమనుకుంటాడు? ఒరే రైలు టికెట్ తీయకపోతే ఈయనకి తెలిసున్న వాళ్ళు ఎందరో ఉన్నారు, కారులో వెళ్ళిపోగలడు తిరుపతి, కానీ రైలు టికెట్ ఇప్పించాడని ఇన్ని మాటలు చెప్తాడురా, అందరికీ ఎంత మురిసిపోతాడురా. ఈయన ఎందుకు కృతజ్ఞతాభావం ఉంది, ఉపకారం చేస్తే గుర్తు పెట్టుకుని అంత మురిసిపోతాడు. ఇప్పుడు ఉపకారం చేస్తే మీ మురిసిపోయే బుద్ధి చూసి మిగిలిన వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారా గౌరవించరా? గౌరవించడమేనా పూజ అంటే? మీరు భగవంతుడికి కృతజ్ఞతావిష్కారం చేస్తే మీరు పూజ చేసినట్టే మీరు కూడా పూజనీయులవుతారు, లోకం చేత గౌరవింపబడేటటువంటి శీలవంతులు అవుతారు. భగవంతుడిచ్చినవి కృతజ్ఞత చెప్పకుండా వాడుకుంటే కృతఘ్నతా దోషం వస్తుంది, దొంగలం అవుతాం.
అందుకని పూజలో ఐదు ఉపచారాలు ఆయనకి లేక కాదు, మన యొక్క మర్యాద చూపించుకోవడానికి ఈశ్వరుడికి పంచోపచారాలు చేస్తాం. ఇప్పుడు మీకు ఉపచారాలు ఎందుకు చేస్తారు అన్నది అర్థమైందనుకుంటున్నాను. ఇక మిగిలింది మీ ప్రశ్నలో మిగిలిన భాగం నైమిత్తిక కర్మ నిత్యకర్మ తేడా ఏమిటి? నిత్యకర్మకి ఫలితం ఉండదు. రోజూ స్నానం చేయడం, రోజూ సంధ్యావందనం చేయడం, వీటికి ప్రత్యేక ఫలితాలు ఉండవు. చెయ్యకపోతే దోషాలుంటాయి. రోజూ ఎందుకు చేయడం అంటే చిత్తశుద్ధి కొరకు చేస్తారు. నైమిత్తిక కర్మ అంటే ప్రత్యేకంగా ఒక తిథినాడు చేసేటటువంటి పని. ఆ తిథినాడు ఆ పని చేస్తే ఒక ప్రత్యేకమైన ఫలితం వస్తుంది. దీపావళి పండగ నాడు తెల్లవారుజామున స్నానం చేశారనుకోండి, తలస్నానం, ఆ రోజున గంగానదిలో స్నానం చేసినట్టే. ఎందుకంటే గంగ ఆ రోజున భూమండలం అంతటా కూడా అన్ని నీళ్లలోకి వస్తుంది. అందుకని జలే గంగా, ఆ రోజున తలస్నానం చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం ఇస్తారు. ఒంటికి నూనె రాసుకున్నారనుకోండి, తైలే లక్ష్మి, ఒంటికి నూనె రాసుకున్నందుకు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది ఆ రోజున, అలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. నైమిత్తిక తిథినాడు మీరు చేసే పనికి ప్రత్యేక ఫలితాలుంటాయి. నిత్యం చేసేటటువంటి కర్మకి చిత్తశుద్ధి ఒక్కటే దాని ప్రయోజనం. కాబట్టి నిత్యకర్మ చిత్తశుద్ధి కొరకు, నైమిత్తిక కర్మ పరమపుణ్యాన్ని సంపాదించుకోవడం కోసం. ఇది నిత్య కర్మకి నైమిత్తిక కర్మకి ఉండేటటువంటి తేడా. మీ ప్రశ్నకి జవాబు ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. సంతోషం.
శ్రీ గురుభ్యో నమః. నేను బాపట్ల వాస్తవ్యం శిఖరం వెంకట గురురాజా గారు, రుక్మిణి గారి పుత్రుణ్ణి, కౌండిన్య గోత్రం. నా ప్రశ్న, ఇంట్లో అశౌచం ఉన్నప్పుడు స్త్రీలు లేదా మహిళ అవన్నీ ఉన్నప్పుడు నిత్య పూజా విధానం ఎలా చేయాలి? దీపారాధన ఎలా చేయాలి?
ఇంట్లో ఆడవారు వెలుపల ఉన్నప్పుడు పూజ ఎలా చేసుకోవాలి ఒక ప్రశ్న. దీపారాధన ఎలా చేయాలి, అది కూడా అశౌచం ఏదైనా ఇంట్లో ఉంటే ఎలా, అది వారి ప్రశ్న. మంచిదే. ఆడవారు వెలుపల ఉన్నా పూజ చేసుకోవడానికి అభ్యంతరం అనేటటువంటి ప్రశ్న అసలు ఎక్కడా లేదు. ఎందుకు లేదు అంటే పూజ అనేటటువంటిది ఎవరు చెయ్యాలి అంటే ఇంటి యజమాని చెయ్యాలి. ధర్మపత్ని సమేతస్య అనుంది కానీ ధర్మపతి సమేతస్య అని ఉండదు సంకల్పం. అంటే దాని అర్థం ఎవరు చెయ్యాలని? యజమాని చెయ్యాలి. యజమాని చేసి నేను పూజ చేసిన కారణం చేత నా పత్ని బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇల్లాలు వెలుపల ఉంటే ఇంట్లో పూజ చేయడానికి అభ్యంతరం ఎక్కడుంది? అభ్యంతరం ఏం లేదు. ఆవిడ వెలుపల ఉంటే ఆవిడ కాదు కదా పూజ చేసేది, మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ఆవిడ వెలుపల ఉందండి, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళ బాగోగులు చూడాలి, వాళ్ళకి వేళకి పలహారం పెట్టాలి, ఏదో పాలు కాచి ఇవ్వాలి, అటు అది ఇటు ఇది కూడా కష్టం అనుకుంటే నేను ఇందాక చెప్పాగా లఘువు చేసుకోండి.
ఈశ్వర, ఈ మూడు రోజులో నాలుగు రోజులో లఘువుగా చేస్తాను పూజ. ఎందుకని అంటే కుటుంబ నిర్వహణ యందు సమయం కొంచెం ఎక్కువ కావలసి వచ్చింది, అందుకని తక్కువ పూజ చేస్తున్నాను, దీన్ని పూర్ణం చేసి నన్ను అనుగ్రహించు అనండి, ఏమీ దోషం రాదు. ఇక ఆమె వెలుపల ఉంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది? పూజలో అంతర్భాగం దీపం పెట్టడం, పూజ చెయ్యొచ్చు అని నేను చెప్తుంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది? అభ్యంతరం లేదు. నేను ఇవన్నీ దేన్ని ఆధారం చేసి చెప్తున్నానంటే ఆవిడ వెలుపల ఉన్నారు అంటే ఆవిడ వేరే కూర్చున్నారు అన్న భావన దృష్టిలో పెట్టుకు చెప్తున్నాను. అలాగే దీపం పెట్టడము అన్న మాట మీద అనేక మంది ప్రశ్న వేశారు. అందులో అన్నీ కలిపి సంగ్రహంగా నేను ఒక మాట చెప్తున్నా, దీపం ఎలా పెట్టాలి అని. దీపం ఎలా పెట్టాలి అన్నది దీపం పెట్టే మంత్రంలో ఉంది. సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు వెయ్యాలి పూజ చేసినప్పుడు. మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి పూజ జరుగుతూ ఉండగా. ఇండ్లు వృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకుంటాడు కాబట్టి ఆ మూడు జ్యోతులు తూర్పు ముఖంగా వెలుగుతూ ఉండాలి, ఇంకొక ముఖాన్ని చూడకూడదు. తూర్పు ముఖంగా వెలగాలి మూడు దీప మూడు జ్యోతులు వెలుగుతున్నప్పుడు దీపం వెలిగించగానే అది మంగళ దీపం, అది ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు, త్రిమూర్త్యాత్మకం. ఇక వాళ్ళు ముగ్గురు తప్ప వేరొకటి లేదు లోకంలో. కాబట్టి అటువంటి దీపపు సమ్మె ఏది ఉందో దాని మీద పసుపు కాని కుంకం కాని అక్షతలు కాని పువ్వు కాని ఉంచాలి. ఎందుచేత అంటే మంగళదీపం అంటాం. మంగళదీపము ఉంటుంది, అమంగళ దీపం అని ఒకటి ఉంటుంది. నేను దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఎవరైనా వెళ్ళిపోయారనుకోండి, పార్థివ శరీరం ఒక్కటే ఉండకూడదు, అందులో జ్యోతి వెళ్ళిపోయింది. అందుకే ఏం చేస్తారంటే పడుకోబెట్టి తలకట్టున ఓ దీపం పెడతారు, దానికి మట్టు మీద పసుపు కుంకాలు వేయరు. అది అమంగళ దీపం. మంగళదీపం ఇంట్లో పెట్టారు అంటే దీపం వెలిగించగానే కాసిన పువ్వులు వెయ్యాలి, లేదా పసుపు వెయ్యాలి, లేకపోతే కుంకం వెయ్యాలి, లేకపోతే కాసిన అక్షతలు వెయ్యాలి, వేసి నమస్కారం చేయాలి. అదే ఈశ్వరుడు. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతో యమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఈ లోకాలన్నీ కూడా ప్రళయంలో ఏకమైపోయినా ఒక్కడే ఉండి వెలుగులకు వెలుగుగా ఉండిపోయేటటువంటి వాడెవరో వాడు పరమాత్మ. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబుకు పెంజీకటి కావల ఎవ్వండే కకృతి వెలుగు అతని నేసేవింతున్. వాడే దీపంగా ప్రకాశిస్తున్నాడు. భా అంటే కాంతి. అటువంటి దీపానికి మట్టు మీద ఒక పువ్వు వేసి నమస్కారం చేస్తారు. ఇక పూజకి సంబంధించి మీకు ఆవిడ యొక్క సహకారము లోపించిన కారణం చేత కుటుంబ యజమానిగా మీరు నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోతే ఇంట్లో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఏదో పసిపిల్లలు ఉన్నారు, చాలా కష్టం అనుకుంటే లఘువుగా చేసి వెళ్ళిపోవచ్చు. ఐదు ఉపచారాలు. ఉమామహేశ్వరాభ్యాం నమః, దీపం, అర్ఘ్యం, పాద్యం, చందనం, నైవేద్యం సమాప్తం. ప్రథ ఐదు చెప్పు, లేదు పదహారు చెప్పి అక్షతలు వేసి లేచిపో, నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేయి, చాలు, పూర్తయిపోతుంది. పూర్తిగా మాత్రం మానకూడదు. ఇంట్లో పూజ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఈ కారణానికే కాదు, ఏటి సూతకంలో కూడా మానకూడదు. చాలామంది తెలియక ఏటి సూతకంలో పూజ మానేస్తా అంటుంటారు. నిత్య పూజ మానకూడదు, కానీ పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు చేయకూడదు, కొండల మీదకి వెళ్ళకూడదు, వెంకటాచలం లాంటి క్షేత్రాలకి వెళ్ళకూడదు తప్ప ఏటి సూతకంలో ఉన్నంతకాలం ఇంట్లో నిత్య పూజ చేసుకోవడానికి ఏ అభ్యంతరము లేదు, చేసి తీరాలి కూడా. కాబట్టి ఆ పూజకి ఏ విధమైన దోషమూ రాదు. ఆవు నీతితో పెట్టడం పరమశ్రేష్టం. ఎందుచేత అంటే దానికి ఒక కారణం ఉంది. ఆవు నీతితో వెలుగుతున్న దీపం కానీ నువ్వుల నూనెలో వెలుగుతున్న దీపం మించి కానీ పొగ వచ్చినప్పుడు ఆ పొగ పూజ చేసుకుంటూ లోపలికి వెళ్ళిందనుకోండి, యమధర్మరాజు గారు ప్రీతి చెందుతాడు, శనీశ్వరుడు ప్రీతి చెందుతాడు. శనీశ్వరుడు హృదయ కవాటానికి అధిపతి. ఆయన గుండె కొట్టుకోవాలా కొట్టుకోకూడదా ఆయన నిర్ణయం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ దీపపు పొగ వాసన చూస్తున్నాడు అనుకోండి, హృదయ కవాటం మీద అనుగ్రహం ఉంటుంది, ఈశ్వర కటాక్షం ఉండి గుండె కొట్టుకుంటుందంటే ఆరోగ్యంతో ఉంటాడు. మీరు నమ్మండి నమ్మపోండి, ఈ మధ్య ఒక ఆవిడికి కాకినాడలో గుండె కొట్టుకోవడంలో తేడా వచ్చింది. ఎంత వేగంతో కొట్టుకోవాలో కండరాలు అంత వేగంగా కదలటం లేదు, ఎక్కువ కదలకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆవిడ కొంతకాలం నువ్వుల నూనె దీపం పెట్టి దాని మించి వస్తున్నటువంటి పొగని ఏ పూజ చేయకుండా భర్తగారు పూజ చేసి వెళ్ళిపోయాక పొగని వాసన చూస్తూ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కూర్చునేది. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆవిడ పరీక్షల కోసం పెడితే ఆశ్చర్యకరంగా ఆవిడికి గుండె కవాటాలు కండరాలు మామూలుగా పనిచేసాయి. అందుకే కార్తీక మాసం వచ్చినప్పుడు దీపాలు ఎక్కువ పెట్టిస్తారు. కారణం ఏంటంటే బయట చలి, లోపల రక్తనాళాలు కుంచుకుపోతాయి. మళ్ళీ వేడి పెంచడానికి దీపాలు పెట్టి ఆ పొగ ద్వారా ప్రాణుల్ని రక్షిస్తారు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం, అన్ని దీపాలు వెలిగిస్తారు ఎక్కడ చూసినా. దీపపు కాంతి పడితే చాలు మిగిలిన ప్రాణులన్నీ అభ్యున్నతి పొందుతాయి.
కాబట్టి అసలు ఒక శ్లోకం ఉంది, కీటాపతంగాహ మశకాశ్చ విప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం శపచాహి విప్రాహ. ఆ శ్లోకం చెప్పకుండా కార్తీక పౌర్ణమి నాడు దీపం పెట్టకూడదు, అది చెప్పి దీపం పెట్టాలి అసలు సంధ్య వేళలో. కాబట్టి దీపం అనేటటువంటిది పెట్టడం మన అభ్యున్నతి కొరకు. ఇంట దీపం వెలుగుతోందంటారు, అంటే ఇల్లు మంగళప్రదంగా ఉంది అని గుర్తు, ఇల్లు శోభనాలకి శుభాలకి ఆలవాలంగా ఉంది అని గుర్తు. ఆ ఇంట్లో ఊరికి దూరం అంటే ఎవరు ఉండరు, కనీసం దీపం పెట్టడం కోసం ఎవరికో ఇచ్చారంటారు. ఇంట దీపం లేకుండా ఎన్ని రోజులు ఉంటుందో ఇల్లు, అంత అమంగళకరం. నేను అందుకే పూర్వం ఒక ఆచారం ఉండేది, ఎవరైనా తాళం వేసి ఊరెడుతున్నాడు అనుకోండి, ఇంటి పురోహితుడికి తాళం చెవి ఇచ్చి వెళ్ళేవారు. ఆయన వచ్చి దీపం పెట్టి బెల్లంగడ్డ నైవేద్యం పెట్టి వెళ్ళాలి. ఇంట్లో పరమేశ్వరుడు ఉన్నాడు, సింహాసనంలో ఆయన ఉన్నాడు, తాళం వేసి వెళ్ళిపోతే ఆయనకి అన్నం, ఆ భావన ఉంటే ఆయన ఉన్నాడని గుర్తు. పర్వాలేదండి ఆయనకి లోటు ఏమిటండి, ఆయనే నాకు పెడతాడండి అంటే ఇంకేం పరమేశ్వరుడు. అందుకే బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపం పెట్టి వెళ్ళేవారు. ఒకవేళ అలా ఏ కారణం చేతనైనా ఇంటి పురోహితుడు వచ్చి కూడా దీపం పెట్టకుండా ఇల్లు సంవత్సరంలో కొన్ని రోజులు తాళం వేసి ఉన్న కారణం చేత అమంగళకరమైనటువంటి స్థితి యజమానికి కలగకుండా దోషాలు నివారణ కావాలంటే దానికి శాస్త్రంలో మినహాయింపు కార్తీక పౌర్ణమి నాడు గుత్తి దీపం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి చేసి నేతిలో ముంచి దీపం వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులు మా ఇంట్లో దీపం పెట్టని దోషం ఏదన్నా ఉంటే తొలగుగాక. దీపానికి అంత ప్రాధాన్యత ఉంది, ఇంట దీపం వెలగాలి. కాబట్టి ఆవిడ సహకారాన్ని బట్టి, ఆవిడ లేకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు అనుకున్నారు ఉంటే సంగ్రహంగా చేయొచ్చు. దీపం పెట్టడానికి అభ్యంతరం అసలు ఎప్పుడూ లేదు. నేను మీ ప్రశ్నకి సమగ్రంగా జవాబిచ్చాను అనుకుంటున్నాను.